విషయంలో ఎవడు ఏమీ పీకేది ఉండదండి. Very simple logic.
అలాగని ఎవరు తినకుండా కూడా ఉండరా?
ఎవడు తినకుండా ఉండడు, పీకేది లేదు.
హ్మ్. అదే ఎవరున్నా, ఎవరు అధికారంలో ఉన్నా.
ఎవరున్నా సరే పేరుకి నువ్వు గనులు తిన్నావు అంటే నువ్వు గనులు తిన్నావు తప్పించి, ఇప్పుడు చంద్రబాబు మీద గనుల ఆరోపణ తీవ్రంగా చేసింది ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఏమైంది?
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన మీద చేశారు.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది? గనుల్లో సింపుల్ లాజిక్ ఏంటంటే, నీకు ఈ గని లీజుకి ఇచ్చారు, లెక్క ఏంటి తేడా?
హ్మ్.
3 అడుగులు చూపించాలా, 5 అడుగులు చూపెట్టాలా? ఆడ 5 అడుగులు ఇస్తే మనం 10 అడుగులు తవ్వాడు.
హ్మ్.
ఇది పెనాల్టీ వేసే నేరం కానీ అరెస్టులు చేసి జైల్లో పెట్టే నేరం కాదు.
హ్మ్.
అదే సందర్భంలో దాన్ని మనీ లాండరింగ్ జరిగితే ఏ గాలి జనార్దన్ రెడ్డి లాంటితో నడిచింది.
హ్మ్.
మిగతా అన్ని పెనాల్టీలే.
హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న 23 మంది ఎమ్మెల్యేల్లో ఎందుకు వైసీపీకి తెచ్చుకున్నారంటే వాళ్ళ గనుల మీద తెలుగుదేశం పెనాల్టీలు వేసి తెచ్చుకుంది.
హ్మ్. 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 కానీ కొత్తగా ఈయన హయాంలో గనుల మీద కూడా రివర్స్ టెండర్లేసి దాని ద్వారా కూడా ఆదాయం సమకూర్చుకుందా? ఇప్పుడు మొన్న అడిగింది అదేనా?
ఏమి లేదండి, లీజుకి ఇస్తారు, పిలుస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీకు లీజుకి ఇచ్చారు తెలుగుదేశం టైంలో.
అవును. హ్మ్. వాళ్ళ కాంట్రాక్టర్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారనుకోండి, నువ్వు లీజుకు తీసుకున్నావు కదా, నీ పేరు మీదన 10 రూపాయలు ఇస్తాం మాకు ఇచ్చేయి అని వస్తారు ఇలా మనుషులు, ఆ ఏరియా ఎమ్మెల్యే మనుషులు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇవ్వలేదనుకోండి, మీ రోజు గొడవలు క్రియేట్ చేస్తారు, అక్కడ మనుషులతో దాడులు చేపిస్తారు, రచ్చ చేస్తారు. ఇది చివరికి వాళ్ళకి ఇచ్చేసి 10 రూపాయలు తీసుకోవాలి, కానీ మీకు ఆ 10 రూపాయలు కూడా చేతికి ఇయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పేరుకి లీజు మీ పేరు మీద ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డికి ఆ ల్యాండ్ ఎట్టొచ్చింది అనుకుంటున్నారు?
హ్మ్.
అంతకుముందు అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడికి వచ్చింది అది.
అవును. హ్మ్.
కానీ అతనికి అది ఏం చేసుకోవాలో తెలియదు.